జైరెక్ స్టార్షిప్ ఇంజనీర్ కావాలని కలలు కంటున్నాడు. కాని అతనిలో సహజసిద్ధమైన శక్తి నియంత్రణ లేకపోవడంతో అతను తన సహచరుల చేత వెక్కిరించబడతాడు. అయినప్పటికీ అతను టైగర్ డాన్ అనే ప్రసిద్ధ జైరెక్ టైగర్ అనే భారీ మానవ అంతరిక్ష నౌకలో చేరుతాడు. మానవ ఇంజనీర్ల మధ్య అతను ఒంటరి అవుతాడు. కెప్టెన్ గ్రాంట్ అతడిని ఆత్మీయంగా స్వాగతిస్తాడు. కాని కొన్ని రోజులు గడిచాక జైరెక్ చిన్న చిన్న యంత్రాలను సరిచేయడంలో కూడా విఫలమవుతాడు. మానవ ఉపకరణాలతో పనిచేయడంలో అతనికి ఇబ్బంది కలుగుతుంది. ఇతర ఇంజనీర్లు అతని గురించి అవమానంగా మాట్లాడుతుంటారు. ఒక అస్తవ్యస్తమైన గ్రహశకలాల ముంపు టైగర్ నౌకను ధ్వంసం చేస్తోంది. నౌక యొక్క మెయిన్ కంట్రోల్ పాయింట్ డ్యామేజ్ అవుతుంది. మానవ ఇంజనీర్లు దానిని కంట్రోల్ చేసేందుకు ప్రయత్నించగా సమస్య మరింత పెరుగుతుంది. మానవ సాంకేతికతకు తన ఎలియన్ శక్తిని కలిపితే పరిష్కారం దొరకవచ్చని అతను అనుకుని తన శక్తిని సమర్థవంతంగా ఉపయోగించి మానవ ఇంజనీర్లతో కలిసి నౌకను మరమ్మతు చేశాడు. మానవ సాంకేతికతకు తన ఎలియన్ శక్తిని నౌక రక్షించబడిన తర్వాత కెప్టెన్ జైరెక్ యొక్క నైపుణ్యాన్ని గుర్తించి అతన్ని గొప్ప ఇంజనీరుగా ప్రకటిస్తాడు. జైరెక్ మానవుల మరియు ఎలియన్ల మధ్య సహకారానికి ప్రతీక.